హలో ఫ్రెండ్స్, ఈ రాళ్ళు నిజంగా విలువ ఎంతో తెలుసా అని క్యాప్షన్ పెట్టాను. నిజంగా వీటి విలువ ఎంతో అసలు తెలుసా? చాలా విలువైన రాళ్ళు ఇవి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి అసలు. ఈ రాయి పక్కన వచ్చిన తర్వాత వచ్చే రాయి కూడా ఇంకా విలువైంది. అసలు ఆ రాయిని మీరు చూస్తే అసలు ఇది డైమండ్ ఏనా అన్నట్లు ఉంటుంది దాని ఫీలింగ్ మాట. ఇవన్నీ చాలా హార్డ్ స్టోన్స్ మాట. ఆమ్నిస్టీ చాలా కాస్ట్లీ స్టోన్స్ ఇవి. సో ఇందులో డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, చాలా రేర్ మాట. ఈ రాయి చూడండి, ఇది బాగా అబ్జర్వేషన్ చేయండి. అసలు ఈ రాయి చూడండి, ఇది చూసారు కదా, ఇది డైమండేనా? ఇప్పుడు మీరు చెప్పాలి. ఆ లోపల వచ్చే మెరుపులు చూడండి, క్రిస్టల్ అయితే ఇది కాదు, మరేంటి? సో ఇంత అద్భుతమైన రాయ, కానీ క్లారిటీ వీడియో నాకు అందలేదు. అందిన తర్వాత నేను అది కూడా మళ్ళీ ఇంకోసారి పెడతాను. ఎటు చూస్తున్నా మెరుపే, దీని మీద లైట్ ఎవరు కొట్టలేదు. ఇది సరిగ్గా చూడండి ఈ రాయిని, చూసారు కదా. దీన్ని గూగుల్లో చెక్ చేసినా ఇది డైమండ్ అనే చూపించింది. అంత మాత్రం నేను నమ్మను, కానీ చూసారు కదా, ఒక డైమండ్కి ఎంత మెరుపు ఉండాలో అంత కాంతి లోపల నుంచి కొడుతుంది. కానీ స్ట్రక్చర్ కనబడలేదు, స్టోన్ పాయింట్ కనబడలేదు. సో ఎల్లుండి ఇది మన చేతికి వస్తుంది ఈ రాయ. వచ్చిన ఈ రాయ సంగతి ఏంటన్నది మళ్ళీ మీకు నా చేతులతో వీడియో తీసి పెడతాను. ప్రస్తుతానికి మీకు ఏం సలహాలు ఉంటే కామెంట్ రూపంలో కొద్దిగా పెట్టండి, అయితే నీట్గా పెట్టండి. లైక్ ఇచ్చుకోండి ఖచ్చితంగా, లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి. సో ఈ రాయ ఇది కటింగ్ స్టోన్ డైమండ్, ఇది చాలా అద్భుతంగా ఉంది. ఇది ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. డైరెక్ట్ వాళ్ళ నెంబర్ మీకు ఇచ్చేస్తాను, మీరు మాట్లాడుకోండి. చూసారు కదా ఈ రాయ, చాలా అద్భుతమైన వీడియో పెట్టాను ఇది, తప్పకుండా మీరు చూడండి. ఇది ఒరిజినల్ డైమండ్, దీని సర్టిఫికేట్ కూడా ఉంది. అంత ఖచ్చితంగా కట్ చేశారు అది చూసారు కదా. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి, వాళ్ళ నెంబర్ ఇస్తాను డైరెక్ట్గా.
ఇవి చాలా మంచి రాళ్ళు. ఈ రాళ్ళు కొనడానికి ఒక మనిషి వచ్చాడు. ఆల్రెడీ చాలామంది అమ్మారు. ప్రస్తుతానికి ఒక లోడ్ పట్టుకుని వెళ్ళిపోయాడు. నెక్స్ట్ లోడ్ కోసం వచ్చేప్పుడు మీరు అందరూ రెడీగా ఉండండి. రాళ్ళు ఏరుకుంటే ఒక రేట్ ఇస్తున్నాడు, మామూలుగా అయితే ఒక రేట్ ఇస్తున్నాడు. నేను ఎప్పుడు వీడియోలు చెప్తూనే ఉంటున్నాను కానీ మీరు అమ్మట్లేదు, మా దగ్గర తీసుకురావట్లేదని మీరు అనుకుంటున్నారు. కానీ ఇక్కడికి వచ్చే లోపే అక్కడ అన్ని రాళ్ళు దొరుకుతున్నాయి. మరి ఏం చేస్తాడు వచ్చినవాడు? ఒక లారీలు పట్టుకెళ్ళాడు కదా. ఎవరి దగ్గర చూసినా 200 కేజీలు, 300 కేజీలు రాళ్ళు. మరి ఆయన ట్రిప్కి వచ్చి ఒక 50 కేజీలు, 100 కేజీలు పట్టుకెళ్తాడు. ఒక్కొక్కరి దగ్గర 200 కేజీలు ఉంటే మరి మన దగ్గర రావడానికి ఎంత టైం పడుతుంది? ఈ రాయి చూడండి, ఇది ఎటు తిప్పినా ఇది కూడా అదే పరిస్థితి. ఇదేం గాజు ముక్క కాదు, ఇది అద్దం ముక్క అంతకంటే కాదు, ఇది దొరికిన రాయే ఇది. చూసారు కదా. తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోలో ముందుకెళ్తే ఇంకా 70 గంటల వీడియో ఉంది సోదరులారా. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి, మధ్యలో వీడియోని మాత్రం స్కిప్ చేయొద్దు. Thank you.